ఆ ఏసీపీ చేతుల్లో పెన్ డ్రైవ్ నీ మాయాజాలంతో నా చేతుల్లో పెట్టావంటే ఈ లక్ష రూపాయలు ఎక్స్ట్రా నీ చేతుల్లో పెడతా ఆ కృష్ణగాడి దగ్గర వంద కాపీలున్నా వెయ్యి కాపీలున్నా నేను మాయం చేయగలను బట్ అది నా మ్యాజిక్ వల్ల ఆ కృష్ణగాడిని ట్రాన్స్ఫర్ లోకి తీసుకెళ్లి మైండ్ కంట్రోల్ లోకి తెచ్చుకుని ఫస్ట్ వాడు పెన్ డ్రైవ్ నుంచి నెక్స్ట్ వాడి కంప్యూటర్ నుంచి ఫైనల్ గా వాడు బ్రెయిన్ నుంచే ఫైల్ డిలీట్ చేస్తాను సూపర్ బంగుమ్మా ఇప్పుడు నేనే చేయాలి నువ్వు ఇచ్చిన ఎక్స్ట్రా చెక్కి తప్పకుండా తేడా వచ్చిందనుకో రెండు సున్నాలు నేను యాడ్ చేసుకుంటా ఇది ఎలా సాధ్యం లాజిక్ కడగొద్దు ఎంజాయ్ చేయి ఆ కృష్ణగాడిని బార్కు తీసుకెళ్లి బొమ్మలా మార్చి పెన్ డ్రైవ్ లాగేస్తా ఓర్ మాయలో వస్తా నేను చేస్తా నిన్న మాయ మందు పార్టీ అన్నావు మరి ఇక్కడ గ్లాసులు లేవంట మందు పార్టీలకి అంతే నువ్వు మంగమ్మ నువ్వు ఈ గంటనే చూస్తున్నావు అవును చూస్తున్నాను గంట ఎలా ఉంది చాలా బాగుంది గంట సౌండ్ ఎలా ఉంది చాలా బాగుంది అంత తమ అవుతుంది గంట సౌండ్కి అసలు నీకు హిపరటైజ్ ఎక్కిందా లేదా బాగా ఎక్కింది బేబీ నిజంగా ఎక్కితే నీ దగ్గర ఉన్న పెండర్ నాకు ఇచ్చే అది పుచ్చపది నేనేమను మరి పుచ్చప కనపడితే ఇస్తావా ఇచ్చేస్తా అదే మాట మీద నిన్ను ఫ్రిడ్జ్ చేస్తున్నా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కాదు ఫ్రీజ్ ఫ్రీజ్ అయిపోయావు కదా అయిపోయా అయిపోయావు కదా అలాగే ఉండు అలాగే ఉండు కృష్ణ కృష్ణ డోంట్ డిస్టర్బ్ హిమ్ ఆయన బిగ్ స్క్రీన్ మీద జంగిల్ బుక్ సినిమా అబ్బా నుంచో పెట్టే చూపించేస్తున్నారా మంగమ్మ గారు నేను సాంబార్లో ఉప్పు ఎక్కి వేశాను మీరు ఏదో ఒక మాయ చేసి ఆ ఉప్పు కొంచెం తగ్గించరా ఇది కొంచెం ఉంది కొంచెం చేసి టిఫిన్ చేసేయచ్చు చెయ్యగలరా చెప్పండి చెయ్యలేకపోవడం ముప్పై సంవత్సరాల నుంచి అదే పని మీద ఉన్నాను పాల బుగ్గల బంగారం నువ్వు ఈ గంటనే చూస్తున్నావు అవును చూస్తున్నాను నీ దొండపండు పెదళ్లతో నాకు ముద్దు పెడుతున్నావు పెడతాను లేట్ ఎందుకు దగ్గర గారా దగ్గర గారా ఓ చేసాగా నువ్వే ముద్దు దాన్ని పెట్టమంటే నువ్వు పెడతావేంటి అవుతావు నువ్వెక్కడి వెళుతున్నా అనుకుంటూ వెళ్తావు నువ్వు వెళ్ళక్కలేదు రాసాగా నిన్ను కాదురా బాబు రమ్మంది ఏ టైం ఫ్రీజ్ ఫ్రీజ్ నువ్వు నాతో పట్రా ఫ్రీజ్ అన్నావుగా అన్నావు కదా బే నువ్ ఇక్కడ దొరికావే నువ్వు ఇక్కడే ఉండు హలో నేను చెప్పింది చెప్పినట్టే చేస్తావు కదా ఎన్ని సార్లు చెప్తావరా నేను రెడీగా ఉన్నాను కదా నువ్వు అలా రొమాంటిక్ మూడ్ లోనే ఉండు నేను అదే మూడ్ లో వస్తా దగ్గర గారా ఏదో మూడు మైలు వారు హిప్రటైజులు చేసుకుని బతికేవ్వండి సార్ దయచేసి మీ జైలు ప్రపంచానికి నన్ను పరిచయం చేయకండి సార్ క్షమించాలంటే నేను చెప్పిన పని చేయాలి పెద్ద సార్ నేను చేస్తున్నాను కదా సార్ నేను చేస్తున్నాను ఐ విల్ డూ లూ పెన్ డ్రైవ్ తీసుకొచ్చావా రోట్ లో జవగ బతిసిన తీసి కేటొ ఆరు బెల్ లో జ ఫైల్ ర ఫైల్ డిలీట్ చేయడానికి ఈ మాయల మాటల గానీ నువ్వే లో గానీ నాకైతే డౌటే అన్నా ఆ ఎంప్లాయమెంట్ అది ఉన్నా చూస్తున్నా ఏంది హైప్రెడేషన్ తో నువ్వు నా హైప్రెడేజ్ కే పేరు పెడతావరా మా మాటలేదు నువ్వు చే చూపించు సెల్ఫ్ డిగ్గింగ్ మీ గోయి మీరే తోక్కున్నారరా అయితే ఓకే మీ అందర్ని ఇక్కడే కూర్చోబెట్టి బ్యాంక్ కాల్ తీసుకెళ్లి అమ్మాయిల చేత మసాజ్ చేస్తాను ర మా సాస్ యు రెడీ ఐ యామ్ రెడీ గంట తీసు గంటూ అమ్మాయి బుర్రా అనవసరంగా మాట్లాడితే బ్యాంక్ కాదు కదా బందరు కూడా తీసుకెళ్ళను అరే ఆగా అనానా నువ్వు చెయ్యనా ఇప్పుడు మీరు కళ్ళు మూసుకుని మెల్లగా నిద్రలోకి ఎదురుగా విశాలమైన జారు చిన్న చిన్న చెడ్డీలు వేసుకుని పక్కన పాపలతో ఆ ఇసుకలో పందుల్లా దొర్లుతున్నాడు అక్కడ ఎంజాయ్ చేయన్ని బాగానే పడుకోబెట్టావే ఏంటి ఎమ్మెల్యే గారు బ్యాంక్ అక్కలేదా ఇంకా దొరలటం లేదు పుచ్చపరాజా ఇంకా నువ్వు బ్యాంకాక్ వెళ్ళలేదా సుజాత దగ్గరకి వెళ్ళాను సుజాత అంటే అంత ఇష్టమా ప్రాణం ఓహో మీ ఇద్దరు వీడియో ఎవరు తీశారు ఎవడు తీస్తాడు నాకు నేనే ఓహో మరి ఇప్పుడు ఆ వీడియో నీ దగ్గర ఉందా దీని పాస్వర్డ్ ఏంటి పాస్వర్డ్ నా తమ్ము మరి ఇక్కడ వేసేస్తావా తీసుకెళ్తావేంటి లేచాడంతే చంపేస్తాడే బాబు బాబు నా మాట ఇచ్చేవా నీ జావు నువ్వు జావు అబ్రా కా దబ్రా ఓకే బద్దా అరే బ్యాంకాక్ నుంచి తిరిగి వచ్చేయండి రా వచ్చేస్తున్నాము వచ్చేయండి వెరీ గుడ్ వెరీ గుడ్ అన్నా నీ సెల్ చూసుకో అమ్మా నా సెల్ ఫోన్ ఇదిరా అరే పిచ్చోడు ఫోన్ చోడు కలిసి సెల్ ఫోన్ కొట్టేసిరా అరే నువ్వు బ్యాంక్ యాక్కి వెళ్లేదా బా స్వాధీన్ పోయినా ఒరే ఆ నా సెల్ నాకు రాలేదు ఇదిగో ఈ గంట ఈ గంట నీ గొంతులా కుర్చి పింగించి మరీ చంపేస్తా నాకు వన్ మినిట్ టైం ఇవ్వండి సార్ వా ఇదిగో సార్ సెల్లు రాయ్ ఇది నా సెల్ కాదు ఏదో ఒక సెల్ సార్ టెంపరీగా వాడుకోండి నాది రిపేర్ కి ఇచ్చారని అనుకున్నావా సెలెంట్ పైగా ఏదో పడితే అది వాటానికి నా సెల్ నాకే కావాలి సెలు ఫోను హలో నాన్న నేను సెలిని మాట్లాడుతున్నాను బాన్నావా ఫంక్షన్ బాగా జరిగింది ఫోటో పంపించండి చూశావా ఏంటన్నాడు చెప్పేది అవును తమ్ముడు ఆ శాస్త్రి గారి ఫోన్ ఏసీపీ వాడుతున్నాడు వాడు బతుకున్నాడని ఆడి కూతురి కలరింగ్ ఇస్తూ మేనేజ్ చేస్తున్నాడు గ్యారంటీ గా వాడు చచ్చిపోయి ఉంటాడు ఒకవేళ నువ్వు మర్డర్ చేసిన వీడియో ఆ శాస్త్రి గారి సెల్ దొరికిందంటే ఈ పాటికి మన ఇద్దరిని రక్షించేవాడు కదా మనం ఫుల్ సేఫ్ నువ్వు హ్యాపీగా ఉండు ఏంటి తమ్ముడు నవ్వుతున్నావు పక్కన ఉందా తను నా పక్కనుంది కాబట్టే అదృష్టం నన్ను వెతుక్కుంటూ వస్తుంది నా ఫోటోలు చూసారా తల్లి తల్లి మాట్లాడుతుంది మీ నాన్న కాదు ఎంఎల్ఏ పుచ్చప్పని సెల్లు మీ నాన్న దగ్గర లేదు ఏసీపీ కృష్ణ దగ్గర ఉంది అంటే ఇన్నాళ్ళు నీతో చాటింగ్ చేస్తుంది మీ నాన్న కాదమ్మా ఏసీపీ కృష్ణ కృష్ణం వందే జగద్గురు అంటే మీ నాన్న చచ్చిపోయినట్టేగా తల్లి ఇదిగో సెల్లు మీ నాన్న జ్ఞాపకార్థం నీ దగ్గర ఉంచుకో అరే ఇక్కడ దూరా దుకాణం సర్దండి శుభకార్యం జరిగే చోట పాపం దినం కార్యం జరుగుతుంది ఉంటానమ్మా తాట చెయ్యు ఇన్ని రోజుల నుంచి మాకు చెప్పకుండా ఏం చేసావు చెప్పు ఏం చేసావు మా నాన్నని అన్ని బతికే ఉన్నారు చచ్చిపోయారా చెప్పు ఏం చేసావు చెప్పు ఆయన ఉన్నారు కృష్ణ చెప్పు ప్లీజ్ ఏం కాలేజ్ ఆ రోజు మీ నాన్న హాస్పిటల్ రప్పించింది ఆయన అరెస్ట్ చేయడానికి కాదు ఆయన నిర్దోషం ప్రూవ్ చేయడానికి కానీ అనుకోకుండా పోలీసులు రావడంతో అక్కడి నుంచి పారిపోయిన ఆయన వెతుక్కుంటూ వెళ్లిన నాకు ప్రాణా పని స్థితులు కనిపించారు ఎవరు కొట్టారో తెలీదు తలకు బలమైన గాయం అవడంతో కొను ఊపిరితో ఉన్న ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు డాక్టర్ గారు కృష్ణ డాక్టర్లు కష్టం అని తేల్చి చెప్పేశారు ఏం చేయాలో తెలియక నీకు చెప్తాను వస్తే శైలు మా నాన్నకేమన్నా అయిందంటే ఇంట్లో ఒక్కరం కూడా బతుకవు దాని కారణం నువ్వే గుర్తుపెట్టుకో అలా నువ్వు అనేసరికి ఏం చేయాలో తాచలేదు కోమాలోకి వెళ్ళిన ఆయన్ని మళ్లీ మామూలు మనిషిని చేయాలని చేయని ప్రయత్నం లేదు రీసెంట్ గా ఓ యుఎస్ డాక్టర్ అండర్ లో ఆయన్ని మళ్లీ నార్మల్ గా చేయడానికి చివరిగా ప్రయత్నించాను గుడ్ న్యూస్ ఆయన టెన్ డేస్ లో నార్మల్ మెషిన్ చేస్తాను థ్యాంక్ యూ డాక్టర్ ఓకే థ్యాంక్ యూ